ప్రకాశం జిల్లాలో ఎవరైనా శాంతి భద్రతలకు నిఘాతం కల్పిస్తే ఉపేక్షించేది లేదని ప్రకాశం జిల్లా ఎస్పీ గురుడా సుమిత్ సునీల్ ఐఏఎస్ అన్నారు. అత్యవసర సమయంలో పరిస్థితిని అదుపులోకి తీసుకుని వచ్చేలా మాబ్ ఆపరేషన్ డ్రిల్ నిర్వహించినట్లు తెలిపారు. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు తలెత్తినప్పుడు ఆందోళనకారులు హింసాత్మకమైన చర్యలు పాల్పడినా, ఎవరైనా అల్లర్లు చేస్తున్న సమయంలో తక్షణమే స్పందించి జన సమూహాలను కంట్రోల్ చేసేలా మొదటి వార్నింగ్ ఇచ్చుట, అది వినకపోతే మెజిస్ట్రేట్ అనుమతితో టియర్ గ్యాస్ ప్రయోగించుట, లాఠీ చార్జ్ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాల్ ప్రయో ఉపయోగించటం, ప్లాస్టిక్ పైప్ లైన్ పెరిగి అప్పటికే పరిస్థితి అదుపులోకి రాకపోతే ఫైరింగ్ చేయుట వంటివి డెమో ద్వారా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో A R additional S P Ashok Babu, Darsi D S P Ashok Vardhan, Darsi C I Samimulla, Podili C I Mallikarjuna, Tripurantakam C I Subbarao, sub division ఎస్ఐలు ఆర్.